Hi hello welcome back to our channel. This is Sirisha Bhumireddy. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చి తొలి ఏకాదశి అండి. అందుకనేసి నేను ఎలా ఇంట్లో పండుగ చేసుకున్నాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. బేసిక్గా పండుగ అంటే నాకు ముందు రోజు నుంచే స్టార్ట్ చేస్తానండి. ముందు రోజు చేసుకోవాల్సిన కొన్ని పనులు ఉంటాయి కదా, అవన్నీ కూడా చేసి పెట్టుకుని రెడీగా పెట్టుకుంటాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత నాకు ఈజీగా ఉంటుంది అనేసి. కాకపోతే నేను ముందు రోజే జర్నీ చేశాను కాబట్టి, దాత దగ్గరికి వెళ్ళాను కాబట్టి ముందు రోజు చేసుకోవాల్సిన పనులు ఏవే కానీ నేనైతే చేసుకోలేదండి. సో ఆ రోజు జర్నీ చేసి లేట్ నైట్ అయిపోయింది కాబట్టి ఎర్లీ మార్నింగ్ అయితే లేయలేక పోయాను. సో అందుకనేసి ఇంకా ఇంట్లో ఇంకా పండుగ అంటేనే మనకు ఇంట్లో చాలా అంటే చాలా హడావిడి ఉంటుంది కదా. మార్నింగ్ లేచిన తర్వాత నుంచి ఇంట్లో పనులన్నీ కూడా మనమే చేసుకోవాలి కాబట్టి చాలా టైమే పడుతుంది. సో అందుకనేసి బేసిక్గా చెప్పాలంటే నేను ఆ రోజు కాస్త లేటే లేచానండి. అందుకనేసి నేను మార్నింగ్ అయితే నాకు అసలు కుదరలేదండి. మార్నింగ్ కుదరలేదు కాబట్టి నేనైతే ఈవినింగ్ అయితే ప్రశాంతంగా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ప్రశాంతంగా అయితే చేసుకున్నాను. అంటే ఏకాదశి మార్నింగు అండ్ ఈవినింగ్ కూడా ఉందని చెప్పారు. సో అందుకనేసి ఇంకా ఈవినింగే ఇంకా హడావిడిగా హడావిడిగా లేట్ అయిపోయింది కదా, అందుకనేసి ఇంకా హడావిడిగా మార్నింగ్ చేసుకోవడం ఎందుకనేసి నిదానంగానే లేటుగా నిదానంగా చాలా ప్రశాంతంగానే ఈవినింగ్ చేసుకుందాము, ఈవినింగ్ టైం కూడా ఉంది కదా అనేసి 8 లోపలైతే చేసుకోమని చెప్పంటే 6 to 8 o'clock లోపలైతే చేసుకోమని చెప్పారు కదా అనేసి ఇంకా నేనైతే అలానే ఇంకా డిసైడ్ అయిపోయి ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఆ వర్క్ అనేది నేను లేచినప్పటి నుంచి అయితే ఆ హడావిడి లేకుండా చాలా నిదానంగానే ఇంట్లో పనులు అనేది కంప్లీట్ చేసుకున్నాను. ఇలా ఈవినింగ్ అయితే మంచిగా రెడీ అయిపోయి ఇంకా ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నానండి. నేను ఈరోజు వేసుకున్న శారీ అండ్ జ్యువెలరీ డీటెయిల్స్ అన్నీ కూడా షార్ట్స్లో ఎక్కడ తీసుకున్నాను అదంతా కూడా వీటికి సంబంధించిన రివ్యూ అన్నీ కూడా నేను షార్ట్స్లో అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి షార్ట్స్లో అయితే ఉంటాయి, చూడండి. ఇంకో ఒకరు కామెంట్ కూడా పెట్టాడు, లింక్ ప్రొవైడ్ చేయండి అనేసి ఈ శారీ డీటెయిల్స్ అవన్నీ కూడా. ఇది నేను ఇన్స్టా పేజీలో అయితే తీసుకున్నానండి. సో మీరు వీడియోలోకి ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటే నేను ఎక్కడ తీసుకున్నాను అవన్నీ కూడా మీకు క్లియర్గా అర్థమవుతాయి. సో తొలి ఏకాదశి అంటే మనకు ఈ పండుగ నుంచి పండుగలు అనేటివి స్టార్ట్ అవుతాయి కదా. ఈ ఆషాఢంలో వచ్చే ఈ ఆషాఢ శుక్ల ఏకాదశిని తొలి ఏకాదశి అని ఎందుకంటారంటే, ఈ తొలి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు యోగా నిద్రలోకి అయితే వెళ్ళిపోతాడండి. అంటే కార్తీక శుక్ల ఏకాదశి వరకు ఆయన అయితే యోగా నిద్రలోనే ఉంటారు. అందుకనేసి తొలి ఏకాదశి రోజు చాలా అంటే చాలా స్పెషల్ గా శ్రీ మహావిష్ణువుకి అయితే పూజలు అయితే చేసుకుంటారు. ఈ పండుగకు స్పెషల్ గా పేలాల పిండి అంటే ఆ మహావిష్ణువుకి ఇష్టం కాబట్టి నైవేద్యంగా అయితే సమర్పిస్తారు.
నా చిన్నప్పుడైతే ఏకాదశి పండుగ వస్తుంది అంటే అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే పేలాల ముద్దలు కదా! ఈ పండుగకు స్పెసిఫిక్‌గా ఆ మహావిష్ణువుకు పేలాల పిండి అంటే చాలా అంటే చాలా ఇష్టం కనుక నైవేద్యంగా అయితే ఈరోజైతే సమర్పిస్తారండి. మా చిన్నప్పుడు మాకు చిన్నప్పటి నుంచి కూడా ఏకాదశి అంటే పేలాల పండగ, పేలాల పండగ అంటే ఆ రోజు ఎన్ని పనులన్నా ఉండని పల్లెటూరులో అయితే కంపల్సరీ అయితే బొరుగు ముద్దలు కానివ్వండి, పేలాల ముద్దలు కానివ్వండి అవి చేసి పెట్టేవాళ్ళు. ఆ పండుగ వస్తుంది అంటే అవి తినొచ్చు గదా! ఇంకా అంటే అప్పుడు పండుగ రోజు తప్ప ఇంక మిగతా టైంలో ఎప్పుడే గాని చేయరనమాట. ఏకాదశి అంటేనే పేలాల పండగ, పేలాల పండగ అనేసి మేమందరం చిన్నప్పుడైతే చాలా ఎక్సైటింగ్‌గా ఉంటాము. పండగ ఎప్పుడెప్పుడు వస్తుందా? ఇలాంటి ముద్దలు తిందామా అనేసైతే అలాంటి రోజులైతే నాకు గుర్తొస్తున్నాయండి. పల్లెటూర్లలో అందరికీ తెలిసిన విషయమే కదా! ఎప్పుడు పనులుంటాయి కాబట్టి, ఇలాంటి ఫెస్టివల్ టైంలోనే ఎప్పటినుంచో వచ్చే పద్ధతుల ప్రకారమే ఏ ఏ వంటకాలైతే చేస్తూ ఉంటారో వాటినే ఫాలో అవేసి అయ్యే చేస్తూ ఉంటారు కదా! ఇంకా మధ్యలో వాళ్ళ పనులలో వాళ్ళు హడావిడిలో ఉంటారు కాబట్టి, ఇంకా ఇటాటి పిండి వంటలు అలాంటివన్నీ కూడా పెద్దగా ఇంట్రెస్ట్‌గా అయితే చేసుకోరు. ఇంకా అందుకేనేమో ఒక్కొక్క పండుగకు ఒక్కొక్క పిండి వంటలనేటివి చేసుకోవాలి అనేసి అయితే మన పెద్దవాళ్ళైతే ఒక రూల్ అయితే పెట్టారేమో అని నాకనిపిస్తుంది. ఎందుకంటే పేలాల ముద్దలు, ఈ బొరుగు ముద్దలు అలాంటివి ఈ ఏకాదశికి తప్ప ఇంక మరి ఎప్పుడే గాని చేయరండి. నాకు తెలిసినంత వరకైతే మా చిన్నప్పుడు మేము చూస్తూ ఉన్నాం కదా! ఈ పండగ తప్పక మధ్యలో ఇంక ఎప్పుడే గాని చేయరన్నమాట. నేనప్పుడు అనుకునేదాన్ని మన పెద్దవాళ్ళు మన గురించి ఆలోచించేసి ఇలాంటి పద్ధతులు కొన్ని పెట్టారేమో అని అని అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని వంటలు కానివ్వచ్చు, పిండి వంటలు కానివ్వచ్చు, ఏయైనా సరే ఇలాంటి స్పెషల్ డేస్‌లలో మాత్రమే చేస్తారు. వాళ్ళకు గూడా ఎన్ని పనులున్నా కూడా పండుగ రోజు అంటే పనులన్నీ మానుకొని ఇండ్ల దగ్గరే ఉండి ఇలాంటివి అన్నీ కూడా పాటించుతూ ఉంటారు కదా! సో, ఎప్పటికైనా మన పెద్దవాళ్ళు ఏదైనా ఒకటి చెప్పారు అంటే అది అంతా ఆలోచన చేసి పెట్టారేమో అనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు రాను రాను ఇంగ మనుషులలో మార్పులనేటివి వస్తూ ఉంటాయి కాబట్టి ఆనవాయితీ ప్రకారము కొంచెం అదే పద్ధతి ప్రకారము ఈరోజు బొరుగు ముద్దలు అలా చేసుకుంటారు. కాకపోతే టౌన్‌లో ఉండేవాళ్ళైతే చాలామందికి ఇవి కొంతమందికి వస్తాయి. కొంతమందికి రాకపోవచ్చు. కాకపోతే ఇంట్లో చేసుకోలేకపోయేది బయట నుంచి అయితే తెప్పించుకుంటారు. మనకన్నీ ఇప్పుడు బయట మార్కెట్‌లో అవైలబుల్‌లో ఉన్నాయి కాబట్టి డబ్బులు పెట్టి అయితే తెచ్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు చాలామంది ఇళ్ళలో అలా చేయడం కూడా మానేశారులెండి. ఎవరి కంఫర్ట్‌ని పట్టించి వాళ్ళు ఇంట్లో వచ్చిన వాళ్ళైతే చేసుకుంటారు. లేదంటే ఇంక మనకిప్పుడు బయట అవైలబుల్‌లో ఉన్నాయి కాబట్టి బయట నుంచి అయితే తెచ్చుకొని పెట్టుకుంటారు. అలా మనం బయట కొనకొచ్చుకొని తెచ్చి పెట్టుకోవడంలో తప్పైతే లేదు. ఎందుకంటే మనకు చేత రావు కాబట్టి మనం బయట కొనకొచ్చుకొని ప్రసాదంగా అయినా సమర్పించొచ్చు అనేదైతే నేనైతే అనుకుంటానండి. సో, ఇంకా ఇక్కడైతే ఇంకా ఇంట్లో పూజ అంతా చేసుకున్నానండి. నాకు దేవుడికి పూజ చేయాలంటే మైండ్ అంతా పీస్‌ఫుల్‌గా, ప్రశాంతంగా ఉండాలి. ఎందుకనేమో ఏయైనా పనులు పెట్టుకొని హరీబరీగా ఒక పని చేసి, ఒక పని చేయకుండా పూజ గదిలో కూర్చుంటే నాకు శ్రద్ధంతా పనుల మీదనే ఉంటుంది. అందుకనేసి లేట్ అయినా పర్వాలేదు అని అనుకోని కాస్త ముందైనా లేచుకొని నా పనులు నేను నిదానంగా చేసుకొని ఇలా ప్రశాంతంగా పీస్‌ఫుల్‌గా ఉంటానన్నమాట. మధ్యలో ఎవరు డిస్టర్బెన్స్ చేయకుండా పిల్లలు ఉంటే ముందుగానే చెప్పేస్తాను. వాళ్ళకి ఏమైనా పనులున్నా కూడా వాళ్ళు నేను ఇంగా ఇలా పూజ గదిలో కూర్చుంటున్నాను డిస్టర్బెన్స్ చేయొద్దని చెప్పేసుకొని, ఇలా ప్రశాంతంగా దేవుడికి మనస్ఫూర్తిగా మనము ఈ స్థాయిలో ఉండాము, ఈ స్థితిలో ఉండాము అంటే మనకు మనము దేవుడి దయ వల్లే కాబట్టి రోజు చేయలేకపోయినా కూడా ఇలాంటి స్పెషల్ డేస్‌లలో అన్నా కూడా మంచిగా పూలు పెట్టుకోవాలి, మంచిగా అలంకరణ చేసుకోవాలి. ఉన్నంతలోనే మంచిగా దేవుళ్ళను భక్తితో మంచిగా పూజ చేసుకోవాలనేదైతే నేను ఫాలో అవుతానండి. సో, అలాగా ఇంకా ఈరోజైతే ఇంక మొత్తం మనం ఒక్కొక్కసారి గుడికి వెళ్తూ ఉంటాం కదా! గుడిలో చాలా అంటే చాలా ప్రశాంతంగా ఒక మంచి సువాసన వస్తూ చాలా మైండ్ అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండీ! సో, అలా గుడిలో ఉండే ప్రశాంతత, positive energy మన ఇంట్లో కూడా ఉండాలి అంటే మనం ఎప్పుడూ కూడా కొన్ని కొన్ని ఫాలో అవుతే సరిపోతుంది. ఇలా ఇంట్లో మంచిగా పూజ చేసుకొని, మంచి సువాసన భరితమైన అగరబత్తీలు వెలిగించుకొని, దేవుడికి పూజ చేసుకొని, ఇక తర్వాత ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ వేసుకున్నామనుకోండి, ఇల్లంతా ఒక పాజిటివ్ ఎనర్జీతో మంచి సువాసన వస్తూ ఇల్లంతా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా కాస్త ఓపిక ఉన్న వాళ్ళైతే ఇంట్లో కూడా కొన్ని కొన్ని మనము ఫాలో అవుతే సరిపోతుందండి. మన మనసు ప్రశాంతంగా, ప్లెజెంట్‌గా ఉంటుంది. మనం ఇంట్లో అక్కడక్కడ అగరబత్తీలను వెలిగించుకోవడము, లేదంటే అక్కడక్కడ కొవ్వొత్తులను పెట్టుకోవడము. సో, ఒక బౌల్‌లో వాటర్ వేసుకొని, అందులో ఫ్లవర్స్ ఏసుకొని, అలా కొన్ని కొన్ని రెమెడీస్ ఇంకా మనం ఫాలో అయినామనుకోండి, మనం మైండ్ కూడా చాలా అంటే చాలా ఫ్రెష్‌గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కూడా టీవీ యూనిట్ దగ్గరైతే నేను బుధుడైతే పెట్టాను. బుధుడు మా ఇంట్లో మీరు గమనించినట్లయితే కాస్త ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే నాకు ఎందుకో మనసు పీస్‌ఫుల్‌గా, ప్రశాంతంగా, కోపం అనేది లేకుండా శాంతంగా ఉండాలనే ఉద్దేశ్యంతో కొంచెం బుధుడునైతే నేను ఇంట్లో ఎక్కువనే ప్రిఫర్ చేస్తాను. అలా పెట్టుకోవచ్చునో లేదో కూడా నాకైతే తెలీదు. నేను ఒకటే అనుకుంటాను, బుధుడు ప్రశాంతంగా ఉంటాడు కాబట్టి మనం కూడా ఎంత కోపం వచ్చినా కూడా మనకు ఆయన చూస్తే ఒక తెలియని పాజిటివ్ వైబ్స్ వచ్చినట్టు మనసు ప్రశాంతంగా ఉంటుందనే ఉద్దేశ్యంతో నేనైతే బుధుడు అయితే అక్కడక్కడైతే పెట్టుకుంటానండి. ఎప్పటికెప్పుడు మైండ్ అనేది ప్రశాంతంగా ఉంచుకునే దానికి ప్రయత్నిస్తాను. కొన్ని కొన్ని ఆటోమేటిక్‌గా కొన్ని కొన్ని మన ఏమంటారబ్బా! మన ప్రమేయం లేకుండానే ఒక్కొక్కసారి కోపం అనేది వస్తూ ఉంటుంది.
సో, అలాంటప్పుడు కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి అంటే, ఇలాంటి చిన్న చిన్న పనులనేది మనము ఇంట్లో చేసుకున్నామనుకోండి, మనకు మైండ్ అంతా కూడా ఎటువంటి చెడు ఆలోచన లేకుండా మైండ్ అంతా పీస్‌ఫుల్‌గా, ప్రశాంతంగా ఉంటుంది. నాకు ఎస్పెషల్లీ ఇంటిని మంచిగా డెకరేట్ చేసుకోవాలన్నా, దీపాలు పెట్టాలన్నా, ఇల్లంతా ఒక మంచిగా ఉండాలి అంటే, ఇలాంటివి చిన్న చిన్న Tips అయితే ఇంట్లో అయితే ఫాలో అవుతాయండి. అప్పుడు నాకు ప్లెజెంట్‌గా వాటినే చూస్తూ ఉంటాను. పూజ గదిలో కూడా మంచిగా అలంకరణ చేసుకోవడం నాకు ఇష్టము. ఎందుకంటే అలా అలంకరణ చేసుకొని పూజ చేసుకున్న తర్వాత ఇంకా ఆ రోజంతా కూడా ఇంగ నేను దేవుని రూమ్ సైడ్ చూస్తూనే ఉంటాను. నాకందుకు అదొక మనసు ప్రశాంతంగా, హ్యాపీగా అనిపిస్తుంది. దేవుని గదికి పూజ చేసిన తర్వాత డోర్స్ కూడా నేనైతే క్లోజ్ చేయనండి. నాకెందుకో ఇష్టం ఉండదు. అలా వెలుగుతూ ఉంటే నాకు ఎప్పుడు చూసినా కూడా అటు వెళ్తూ, ఇటు వెళ్తూ చూసుకుంటూ చాలా అంటే చాలా మురిసిపోతూ ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకెందుకో అదొక హ్యాపీనెస్‌గా అనిపిస్తుంది. అందుకనే నేను పూజ చేసిన తర్వాత ఎనకమ్మడి ఎందుకు డోర్లు వేసే అలవాటైతే నాకు లేదు. ఇంకా నేనైతే ఇంక అలానే పెట్టుకొని అలా చూడొచ్చునో లేదో కూడా నాకు తెలియదు. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది నా వల్ల దేవుళ్ళకి జిడ్డు తగులుతుందేమోనని. అంత ప్రశాంతంగా ఉంటుంది నాకైతే. చాలా అంటే చాలా ప్లెజెంట్‌గా కూడా ఉంటుంది మనసంతా. ఎప్పుడు చూడు దేవుని గది చుట్టూ చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అయిపోతూ, ఈరోజు మంచిగా అలంకరణ చేశాను, ఈరోజు మంచిగా చూసుకున్నాను, దేవుళ్ళని మంచిగా పెట్టుకున్నాను. ఎందుకో నాకైతే నా సెంటిమెంట్ అయితే అలానే ఉంటుంది. సో, ఇంతేనండి. మన ఇల్లు ఎప్పుడు కూడా ప్రశాంతంగా, పాజిటివ్‌గా ఇల్లు కూడా ఒక దేవాలయం లాగా ఫీల్ రావాలి అంటే కొన్ని కొన్ని Tips ఫాలో అయితే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనం బాగుంటే ఇంట్లో వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంటారు కదా! So, that's it for today guys. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చింది, ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక చిన్న లైక్ వేయడం అయితే అస్సలు మర్చిపోద్దండి. మరొకసారి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye guys.